రాష్ట్రంలోని క్రైస్తవ సమాజం పట్ల తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ కృతజ్ఞతాభావం కలిగి ఉంటుందని ఆ పార్టీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు ఈటే స్వామిదాసు అన్నారు. స్థానిక తిలక్ రోడ్డులోని సిటీ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో సూపర్ సిక్స్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఈటే స్వామిదాసు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ తదితరులు పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో స్వామిదాసు మాట్లాడుతూ క్రైస్తవులకు ఏదైనా మేలు జరిగింది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలో మాత్రమేనన్నారు. ఆ తరువాత అధికారంలోకి వచ్చిన జగన్ క్రైస్తవులను నిర్లక్ష్యం చేశారన్నారు. చంద్రబాబు హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఏడు చర్చిల అభివృద్ధికి నలభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని గుర్తు చేశారు. క్రైస్తవులకు రాష్ట్ర బడ్జెట్లో వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత పాస్టర్లకు గుర్తింపు కార్డులు ఇచ్చి ఆరోగ్య బీమా అమలు చేస్తామన్నారు. మైనారిటీ బోర్డు నుంచి క్రిస్టియన్ కార్పొరేషన్ను వేరు చేసి ఆర్థికంగా బలోపేతం చేస్తారన్నారు. కాశీ నవీన్ మాట్లాడుతూ క్రైస్తవులు పోగొట్టుకున్న పూర్వ వైభవం కావాలి అంటే తిరిగి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయటం ద్వారానే సాధ్యపడుతుందన్నారు. టీడీపీ నాయకులు సాల్మన్ రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, ఎస్సీ సెల్ అధ్యక్షులు చాపల చినరాజు, మదీనా సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరలా విమలారెడ్డి మేనత్త, జగన్మోహన్ రెడ్డి మేనత్త విమలారెడ్డిని ఇదే మేనిఫెస్టో తిరుక్కుంటా రాష్ట్రమంతా ప్రతి జిల్లాలో పాస్టర్స్ మీటింగ్ పెట్టుకుంటా ఈ మేనిఫెస్టోని చూపించి మళ్ళా మేము చేస్తాము, చర్చి నిర్మాణాలు చేస్తాము, అవి చేస్తాము, ఇవి చేస్తామని విమలారెడ్డి గారు తిరుగుతున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా విమలారెడ్డి గారిని, అమ్మా నాలుగు సంవత్సరాల పది నెలలు ఎక్కడికి వెళ్ళారు మీరు? ఈరోజు ఎలక్షన్లు రెండు నెలల్లో ఉన్నాయని మీరు ప్రతి క్రైస్తవుని దగ్గరికి, పాస్టర్స్ దగ్గరికి వెళ్ళి మేము అవి చేస్తామంటే నమ్మే పరిస్థితుల్లో లేరు తల్లి. ఎందుకంటే ఆల్రెడీ అనిల్ అనిల్ బ్రదరు విజయమ్మ గారు తిరిగి ఆరు వాగ్దానాల్లో ఒకటి కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు మళ్ళా మీరు చే మీరు తిరిగినా కూడా మీ కష్టమే తప్ప ఏమి ప్రయోజనం ఉండదు. నమ్మే పరిస్థితుల్లో పాస్టర్స్ లేరు, క్రైస్తవులు లేరు. ఇది ఇక్కడ కట్ చేస్తే నెక్స్ట్ ఈరోజు సూపర్ సిక్స్ అనేది నారా చంద్రబాబు నాయుడు క్రైస్తవుల క్రైస్తవుల మీద విశ్వసనీయత ఉంది కాబట్టి ఈరోజు మేము రాజమండ్రిలో మన అప్పారావు గారు ఆఫీస్లో ఈరోజు ఈ క్యాలెండర్ అంటే మినీ మేనిఫెస్టో క్రైస్తవులకు ఆరు సూపర్ సిక్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది.
వేరే ఫోటో. ఆదిరెడ్డి శ్రీనివాస్.
ఆదిరెడ్డి శ్రీనివాసరావు ఆఫీస్లో ఈరోజు ఇది పోస్టర్ రిలీజ్ చేయడం అయింది. క్రైస్తవులకు నారా చంద్రబాబు నాయుడు గతంలో నా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వందల డెబ్బై ఏడు చర్చిలకు గాను నలభై ఐదు కోట్లు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది.
వచ్చి ఈరోజు క్రైస్తవులకి అయ్యే ఏ అయితే తొంగలో దుక్కిన ఆరు హామీలు ఉన్నాయో మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి మేము ఆ హామీలు నెరవేరుస్తాం అంటున్నారు. అంటే బూటక మాటలు వీళ్ళకి అలవాటు అయిపోయింది. మరి ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మైత్రిలో మేము అధికారంలోకి వస్తామో ఈ మరి ఇప్పుడు చెప్పిన ఈ సూపర్ సిక్స్ మరి హామీలు నెరవేరుస్తాము. మేము మొన్న రాజమండ్రిలో ఏదైతే పాస్టర్స్ మీటింగుల్లో మేము ఏదైతే చెప్పామో మరి అక్కడ పుష్కరాలు గోదావరి ఒడ్డున బాప్తిసం రేవు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే గారు. దాంతోపాటు మరి పాస్టర్లకి శ్మశాన వాటికి సంబంధించి బరియల్ గ్రౌండ్ కూడా మరి ఏదైతే ఉందో దాన్ని ఎక్స్టెన్షన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ సూపర్ సిక్స్ హామీలు నెరవేరుస్తారు. అలాగే రాజమండ్రిలో ఏవైతే ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వాగ్దానాలు ఇచ్చారో అవి కూడా నెరవేరుస్తారని మీడియా ప్రకారంగా మేము తెలియజేస్తున్నాం.